దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరోసారి శుభవార్తనైతే అందించబోతూ ఉంది. పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెల 18వ తేదీన రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన నరేంద్ర మోడీ గారు తన తొలి సంతకం రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలను జమ చేసే విధంగా అయితే పెట్టడం జరిగింది. అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 20,000 కోట్ల రూపాయల నగదుపై తన తొలి సంతకాన్ని అయితే పెట్టారు. ఇప్పుడు అదే అమలు దిశగా అడుగులైతే పడుతున్నాయి. ఈ నెల 18వ తేదీన రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ కాబోతున్నాయి. సో రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 2000 రూపాయలు 2024 సంవత్సరంలో మొదటి విడతగా జమ చేయడం జరుగుతుంది. సో లెక్క ప్రకారం చూసుకుంటే అన్ని విడతల్లో కలిపి ఇది 17వ విడత. 2024 సంవత్సరంలో మరోసారి ప్రధానిగా అయిన తర్వాత ఇది మొదటి విడత అనుకోవచ్చు. సో ఈ 17వ విడత మనకి ఈ నెల 18వ తేదీన రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకం కింద ఈ నెల 18వ తేదీన కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేస్తోంది. 9,26,00,000 మంది రైతుల ఖాతాల్లో దాదాపు 20,000 కోట్ల రూపాయలు యూపీ పర్యటనలో భాగంగా మోడీ గారు బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి డబ్బులనేవి ట్రాన్స్ఫర్ చేయనున్నారు. ఈ పథకం కింద ఏటా 6,000 రూపాయలనైతే అంటే 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున రైతులకు పంట పెట్టుబడి సాయం కింద అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత తన తొలి సంతకాన్ని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఫైలుపై పెట్టడమే దీనికి పెద్ద పెద్ద కారణం అన్నమాట. సో రైతులందరికీ కూడా ఈ నెల 18వ తేదీ నుంచి తమ ఖాతాల్లోకి డబ్బులైతే వస్తాయి. సో అది కూడా ఎవరైతే రైతులు ఈ పీఎం కిసాన్లో భాగంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వాళ్ళ యొక్క రేషన్ కార్డు మీద ఒక్కరికి మాత్రమే ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేవి అందించే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేసి ఉన్నాయి. ఆ లెక్క ప్రకారమే డబ్బులు అనేవి పడతాయన్నమాట. సో దాదాపుగా ఏపీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి ఈ నెల 18వ తేదీన ఉదయాన్నే పడే అవకాశం అయితే ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం పోస్ట్ ఆఫీస్ లింకుతో ఏ అకౌంట్లు ఏవైతున్నాయో వాళ్ళకి మాత్రం రేపొద్దున లేదా రేపు సాయంత్రం పడతాయి.